శ్రీసిటీ సాహిత్య ఆధ్యాత్మిక వేదిక శ్రీవాణి ఆధ్వర్యంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన చిన్నారి శ్రీవర్షిత భరతనాట్య ప్రదర్శన ఎంతగానో అలరించింది. గణేష పూజతో తన నృత్య ప్రదర్శన ప్రారంభించిన శ్రీవర్షిత ఆపై పలు భక్తి గీతాలకు కనువిందుగా ప్రదర్శనలు చేసింది. ఖచ్చితమైన తాళం, లయ, భంగిమ, అభినయంతో కూడిన ఆమె మనోహరమైన ప్రదర్శన ప్రేక్షకులను విశేషంగా ఆకర్షించాయి. శ్రీవర్షిత ప్రతిభను అభినందిస్తూ శ్రీసిటీ శ్రీవాణి నిర్వాహకులు జ్ఞాపికను అందజేశారు. శ్రీసిటీ పరిధిలోని ఆరూరు గ్రామానికి చెందిన అరుల్ పూంగుని దంపతుల కుమార్తె శ్రీవర్షిత నృత్య ప్రదర్శనను తిలకించేందుకు ఆరూరు గ్రామస్తులతో పాటు పరిసర గ్రామాల ప్రజలు, శ్రీసిటీ ఉద్యోగులు విచ్చేశారు. శ్రీవాణి వేదిక ద్వారా సాంప్రదాయ జానపద కళలలో స్థానిక ప్రతిభను ప్రోత్సహిస్తూ తమ గ్రామ ప్రజలు చిన్నారికి అవకాశం కల్పించినందుకు శ్రీసిటీ యాజమాన్యానికి ఆరూరు గ్రామస్తులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నాట్య ప్రదర్శనకు ముందు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ కార్యక్రమాలకు హాజరైన భక్తులందరికీ తీర్థ అన్నప్రసాదాలు అందజేశారు.
ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థాన ప్రాంగణంలో మనం ఈ లోకల్గా కళలను ప్రోత్సహించాలనేటటువంటి ఉద్దేశంతో మన ఆరూరు గ్రామానికి చెందినటువంటి శేఖర్ గారి మనవరాలు పూంగొడి అరుల్ యొక్క కుమార్తె శ్రీవర్షిత, చిన్నారి శ్రీవర్షిత ఇంతకుముందు చాలా ప్రదర్శనలు ఇచ్చింది. ఇక్కడ కూడా మన శ్రీ సిటీలో కూడా ఆగస్టు 15కి ప్రదర్శన ఇచ్చింది. ఆ శ్రీవర్షిత ప్రదర్శనని ఈరోజు మరోసారి మీ అందరికీ పరిచయం చేయాలనుకుంటున్నాము.